తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణ పరిధిలోని గురుకుల పాఠశాలలో కలకలం సృష్టించిన ఇద్దరు విద్యార్థుల మిస్సింగ్ కేసును పోలీసులు జెట్ స్పీడ్లో ఛేదించారు. శబాష్ పోలీస్ అనిపించేలా కేవలం గంటల వ్యవధిలోనే పోలీసులు బాలికను జాడను గుర్తించి తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించి వారి కళ్లలో ఆనందం నింపారు. నేడు మంగళవారం గూడూరు డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యార్థులను వారి తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించిన తీరును, అసలు ఏమి జరిగింది అనే వివరాలను డీఎస్పీ గీతాకుమారి వివరించారు.
ఇన్ఫర్మేషన్ రాగానే మా గూడూరు టౌన్ టూ టౌన్ సిఐ గారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, లోకల్ వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో, ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ, ఆర్పిఎఫ్, జిఆర్పి వాళ్ళకి అండ్ ఆటో వాళ్ళకి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్కి షేర్ చేయడం జరిగింది వాళ్ళ ఫొటోస్ అండ్ వాళ్ళ పర్టికులర్స్. అండ్ వెను వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా కమ్యూనికేట్ చేశారు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చాక ఈ చుట్టుపక్కల ఏమైనా వాళ్ళ రిలేటివ్స్ ఏమైనా ఉన్నారని ఎంక్వైరీ చేశారు. చేస్తే బిట్వీన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో డక్కిలి మండలంలోని శ్రీపురం విలేజ్ దగ్గర గిరిజనవాడ ఉంది. అక్కడ ఒక అమ్మాయి, ఈ ఇద్దరు బాలికలను ఒక బాలిక ఒక బంధువులు వాళ్ళు అక్కడ ఉన్నారని తెలిసింది. సో వెంటనే మా సిఐ గారు అండ్ ఎస్ఐ గారు అండ్ వాళ్ళ స్టాఫ్ని కూడా తీసుకొని వెళ్ళి సురక్షితంగా తీసుకొని వచ్చారు గూడూరు మండలానికి. అండ్ వచ్చిన తర్వాత అడిగి తెలుసుకున్నాం బాలికల్ని ఎందుకు వెళ్ళారు అని తెలుసుకుంటే హోమ్ సిక్గా ఉందని చెప్పారు. మరియు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కదా, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, సో దానివల్ల టెన్షన్గా ఉందని చెప్పి చెప్పారు. Then వీళ్ళని ఫౌండ్ అవుట్ చేయడానికి మా సిఐ గారు, S I and their staff, especially women P C కూడా చాలా ఎఫర్ట్స్ చేశారు. అండ్ వీళ్ళని నైట్ నైట్ అంతా ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లోనే ఉంచారు. దానికి గార్డ్గా మా ఉమెన్ పీసీని కూడా పెట్టాము. ఎటువంటి నెగిటివ్ రిమార్క్స్ మాకు ఎక్కడ రాలేదు. ఈ వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, లోకల్ వాట్సాప్ గ్రూప్ అసోసియేషన్స్ కావచ్చు, చాలా చాలా హెల్ప్ చేశారు. On behalf of the stage I would like to thank you each and every one who support me and who support the police department. And ఈ విషయాలన్నీ మా ఎస్పీ గారికి వివరంగా తెలియజే తెలియపరిచాము. అండ్ ఎస్పీ గారి సపోర్ట్ కూడా మాకు చాలా ఉంది. And I will like say thank you to my S P sir as well. వాళ్ళు పిల్లలు వచ్చాక కూడా ఎవరైతే ట్రేస్ అవుట్ చేశామో ఆ పిల్లలు వచ్చాక కూడా నేను వాళ్ళతో మాట్లాడాను. అండ్ వాళ్ళకి చిన్న కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను. So they felt very happy and thank you so much.
Okay.
గూడూరు ప్రజలకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి వెరీ గుడ్ మార్నింగ్. తిరుపతి జిల్లా గూడూరు మండలంలోని టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఏపీ ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్లోని ఇద్దరు గర్ల్స్ స్టూడెంట్స్ స్కూల్ వదిలి, అక్కడున్న ప్రిన్సిపల్ కానీ, కేర్ టేకర్ కానీ, వార్డెన్ కానీ ఎవరికి చెప్పలేదు. ఆ స్కూల్ వదిలేసి వెళ్ళిపోయారు. అండ్ ప్రిన్సిపల్ కానీ, వార్డెన్ కానీ వాళ్ళ చుట్టుపక్కల వెతికారు. బిట్వీన్ అంటే టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఆ చుట్టుపక్కల వెతికితే, ఈవెన్ సీసీటీవీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తే అక్కడ.